హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంకొక జంబో డిస్ట్రిబ్యూషన్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు చూడు ఈమె ఆర్డర్లు, గ్రూప్ ఆర్డర్లు, డిస్ట్రిబ్యూషన్స్ అంటూ ఉంటుంది అను అనుకుంటున్నారు కదా. అవునండి, మంచి గ్రీన్ ఆర్మీని క్రియేట్ చేయడమే మా ధ్యేయం అనమాట. అలా చాలా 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 అయితే కష్టపడుతూ ఉన్నామన్నమాట మేము. ఇలా మీ అందరి కోసం మంచి మంచి మొక్కలు, విత్తనాలు ఇవన్నీ ఇవ్వాలనేదే మా తాపత్రయం అనమాట. ఈరోజైతే మేము ఈ డిస్ట్రిబ్యూషన్ గుంటూరులో పెట్టుకున్నాం అనమాట. గుంటూరులో సమీరా గారి ఇంటి దగ్గర చేయడం జరిగిందన్నమాట ఈ ప్రోగ్రామ్. ఈరోజు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్కి వస్తున్నారు. తప్పకుండా మీరు ఎక్కడున్నా, ఏ ఏరియాలో ఉన్నా మీరు కూడా చక్కగా ఆరోగ్యకరంగా ఆర్గానిక్ పద్ధతిలో పండిన పంటలు పండించుకొని తినాలనేది మా కోరిక అనమాట. అలా మేము దేశీయ విత్తనాలు, సీడ్స్ ఇవన్నీ ఇస్తూనే ఉంటామన్నమాట ప్రతి డిస్ట్రిబ్యూషన్లో కూడా. ఈ సంవత్సరం అయితే ప్రతి డిస్ట్రిబ్యూషన్లో చామంతి మొక్కలు లేని డిస్ట్రిబ్యూషనే లేదు. మేము ఈ రోజైతే మంచి వెరైటీ చామంతి నారు, ఇది మళ్ళీ ఇంకా కూడా వంగ, మిర్చి, టమాటో అవైతే రెగ్యులర్గా మనకుంటూనే ఉన్నాయి కదా. ఈ నార్లన్నీ ఈ సంవత్సరం అయితే ఎవ్రీ డిస్ట్రిబ్యూషన్లో కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తూనే అనమాట. మొక్కలన్నీ కూడా, నార్లు కూడా, చామంతి మొక్కలు అయితే రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నామండి. మీరు గమనిస్తూనే ఉన్నారు కదా. ఇక్కడ మేము అన్నీ సర్దుతూ ఉన్నాం చూడండి. విత్తనాలు అన్ని వెరైటీలండి, ఆల్ టైప్ ఆఫ్ సీడ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా దేశీయ విత్తనాలు, ఎక్కడ మనకి షాపుల్లో దొరకవు అలాంటి వెరైటీస్ అన్నమాట. మనం నాటుకుంటే కూడా ఎక్కువ శాతం మొలకలు వచ్చేలాగా ఉంటాయి అన్నమాట. ఈ సీడ్స్ అన్నీ కూడా కావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఈ రోజైతే మేము ఈ డిస్ట్రిబ్యూషన్ గుంటూరులో చేస్తున్నాము. చాలామంది అడుగుతున్నారు మా ఏరియాలో పెట్టరా, మా ఏరియాలో పెట్టరా అని. హిందూపురం, హైదరాబాదు, రాజమండ్రి ఇలా అసలు పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళు కూడా చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఖచ్చితంగా మీ ఏరియాకు కూడా ఒకరోజు ఏదో ఒక టైంలో ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందనమాట. ఇప్పుడైతే కొన్ని కొన్ని ఏరియాల్లో ఇలా డిస్ట్రిబ్యూషన్స్ పెడుతున్నాము. కొన్ని ఏరియాస్లో వాళ్ళకి సీడ్స్ కూడా పంపిస్తూ ఉన్నాము. మేము ఇక్కడ కొన్ని రకాల కటింగ్స్ కూడా తీసుకొచ్చాము. డ్రాగన్ కానీ, నల్లే నల్లేరు ఇలాంటివి, ఫ్రూట్ ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని, మిర్చి ఇక్కడ కనిపిస్తుంది Rare variety. ఇక్కడ మీకు కనిపిస్తుంది అయితే పెద్ద పెద్ద చెట్ల మీద అలా వదిలేసి స్ప్రే చేస్తే సరిపోతుంది అనమాట. మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఇలాంటి Rare variety మొక్కలు కూడా మనమైతే డిస్ట్రిబ్యూషన్లో ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాలండి, ఇది ఉంది ఇది లేదు అనుకోవడానికి లేదనమాట. నేను చెప్పడానికి కూడా ఈ వీడియో టైం అంతా సరిపోదు. అన్ని విత్తనాలు అయితే ఇక్కడ ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇవన్నీ కూడా మీరు కూడా మీ ఏరియాల్లో ఎక్కడున్నా కూడా మనం మొక్కలు అనేది పెంచుకోవడం అనేది కామన్ ఎవరైనా సరే. కాకపోతే మీ ఏరియాలో మీకుంటే మాకెలా అందుతాయి సీడ్స్ అవి అనుకుంటారు కదా మీరు. మీ ఏరియాలో మీరు ఒక గ్రూప్ లాగా క్రియేట్ అవ్వండి. మినిమంలో మినిమం ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు క్రియేట్ అవ్వండి. క్రియేట్ అయిన తర్వాత ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మొక్కల్ని ఎలా నాటుకోవాలి, మనం సీడ్స్ ఎలా తీసుకురావాలి, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మన గ్రూప్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఖచ్చితంగా మీకు మంచి సొల్యూషన్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇలా గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల అప్డేట్స్ అనేది మీకు తెలుస్తాయి అన్నమాట. ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఎప్పుడు ఇస్తున్నాం ఏంటి అనేది. ఇప్పుడే కొన్ని కొన్ని సిటీస్లో అయితే మన one earth one life garden groups అయితే క్రియేట్ అయ్యి ఉన్నారు. ఇక్కడ గుంటూరు మన గార్డెనర్స్ అయితే వారి వారి ఒపీనియన్స్ అయితే తెలియజేశారు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడం వలన వారి వీడియో వారి వాయిస్ని అయితే మీకు వినిపించలేకపోయాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పెట్టినందుకు. ఇక్కడ కూడా చాలామంది గార్డెనర్స్ ఉన్నారండి. అందరికీ కూడా చాలా thanks ప్రతి ఒక్కరికి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అలాగే చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారనమాట చాలా ఇంట్రెస్టింగ్గా. మాకు మొక్కలు ఎలా దొరుకుతాయి, విత్తనాలు ఎలా వస్తాయి, మాకు కావాలండి, మాకు ఆ మొక్కలు కావాలి, ఈ మొక్కలు కావాలి, గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఎప్పుడు అడుగుతూనే ఉన్నారు నన్ను. ప్రతి ఒక్కరికి ప్రతి కామెంట్కి నేను రిప్లై అయితే ఇస్తున్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను వినండి. గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే ఏం లేదండి, కామెంట్ సెక్షన్ దగ్గర కామెంట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇద్దాము అనుకుంటున్నాను. కాకపోతే మీరు ఏ ఏరియాలో ఉంటారు, ఎక్కడ ఉంటారో తెలియదు కదా, అంతా క్లమ్ క్లమ్జీ క్లమ్జీగా అయిపోతూ ఉంటుంది ఒక లింక్ ఇచ్చినప్పుడు అందరూ అక్కడ యాడ్ అయ్యారంటే. అందుకని చెప్పేసి మీరున్న ఏరియా కనుక నాకు కామెంట్లో మెన్షన్ చేస్తే మీకు ఆ ఆ ఏరియాకి సంబంధించిన లింక్ అయితే నేను వెంటనే పంపిస్తాను. మీరు గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. చామంతి నారు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది కదా. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మొక్కలు కూడా. మళ్ళా అలా నాటుకుంటే వెంటనే మొలుస్తాయి అన్నమాట, అంత బాగున్నాయి ఫ్రెష్గా. దీంతోపాటు వంగ, మిర్చి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఎన్ని కావాలంటే అన్ని వాళ్ళ ఇష్ట ప్రకారంగా తీసుకువెళ్తున్నారనమాట ఈరోజు. ఇలా చూడండి ఎన్నెన్ని మొక్కలు, చాలా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే మేడం మాట్లాడతారు, మేడం మాటల్లో కూడా విందాము. మన అడ్మిన్స్ కూడా మనకి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారండి.
ఈరోజు విజయభారతి గారు వాళ్ళ గార్డెన్ లో కాసిన ఆర్గానిక్ స్టార్ ఫ్రూట్స్ మన గ్రూప్ సభ్యులందరికీ పంచడానికి తీసుకొచ్చారు. Thank you Vijayabharathi గారు.
టైమర్ టైమర్ ఆన్ చేయండి. టైమర్
ఎంతవరకు ఉపయోగం వాడతారు తెలియదు కదా, అందుకని
పిల్లలకి ఇవ్వండి.
ఎవరికి ఏది కావాలో చూసి.
ఆ, వేస్ట్ చేయకండి. కాస్మాస్ మాత్రం అన్ని మిక్స్ కలర్స్ కాబట్టి, అంటే రెగ్యులర్ గా మనకి ఆరెంజ్ ఎల్లోనే ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు ఆ రెండు కూడా ఉన్నాయి దీంట్లో.
పింక్ అవి కూడా, పింక్ వైట్
ఆరెంజ్ ఎల్లో కూడా ఉందా? లేదా? అయితే
మిగిలిన మొత్తం మిక్సీ పడింది లాగా.
సరిపోతాయి కదండి.
చాలు చాలు.
అయిపోయింది.
లీలా గారు నాకు ఇంకొంచెం
ఏంటండి?
కాస్మోస్ పింక్
ఓన్లీ
హోలీ అని
క్రాంతి కిరణ్ గారు పెడుతూ ఉంటారు కదా,
ఇంటికి నాకు నీతోనా?
ఏదైనా కొంచెం దీనిలో గో గో గోంగూర పువ్వు ఆ టైప్లోనే పెద్దది పెద్దది.
గోంగూర పువ్వు లానే ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని రకాల Rare variety seeds, పూల మొక్కలు కానీ, కూరగాయ మొక్కలు కానీ, ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా చాలా Rare వెరైటీస్ దొరికిపోతాయండి. ఇలాంటివన్నీ కూడా చక్కగా గ్రో చేసుకొని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలని మనమే పండించుకొని తినొచ్చు అనమాట.
నా పేరు లీలా కుమారి ఏలూరి. నేను One Earth One Life terrace garden group. యాక్చువల్గా ఈరోజు వెజిటబుల్ ఆర్గానిక్ వెజిటబుల్ సీడ్స్ మన గుంటూరు గ్రూప్ సభ్యుల కోసం ఇద్దామని చెప్పేసి గుంటూరు సమీర గారు ఒక చిన్న వెన్యూ ఇచ్చి తను ప్రోగ్రామ్ స్పాన్సర్ చేశారు. సో ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము గుంటూరు వచ్చాము. చాలా మంది అడుగుతూ ఉంటారు, అసలు మీరు ఎందుకండి విత్తనాలు అలా పంచుతూ ఉంటారు అని. కానీ నా అనుభవంలో నాకు తెలిసింది ఏంటంటే, టెర్రస్ గార్డెన్ మీద మనం విత్తనాల కోసం ఒక చెట్టుని, ఒక కాయను రెండు కాయలను మనం వదిలేస్తే వాటిల్ని నెక్స్ట్ ఈల్డ్ తగ్గిపోతూ ఉంటుంది. సో దాని మూలంగా చాలా మంది విత్తనాలు వదిలేయటం అనేది ఆపేస్తున్నారు. సో ఇప్పుడు మనం కొంచెం ఎక్కువ ఇస్తే ఒక మొక్కని మీరు నాలుగు మొక్కలు వేసుకున్నారనుకోండి, మూడు మొక్కలు మీ పంటకి వాటికి వాడుకోండి, ఒక మొక్కకి కనీసం సీడ్స్ కి వదిలేయండి. సో అట్లా చేస్తూ చేస్తూ ఉండగా మనకి వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది అలవాటు అవుతుంది. సో దానివల్ల కూడా మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇవన్నీ అయితే నేను పండించే ఇస్తున్నానని నేను చెప్పట్లేదు, నేను అన్ని కొనే ఇస్తున్నాను. బట్ మన గ్రూప్ లో కూడా చాలా మంది ఉన్నారు ఇట్లాగా వాళ్ళ వాళ్ళకి నాలుగు కాయలు కాస్తే కంపల్సరీ ఒక కాయను వదిలేసి ఆ నేతి బీర కానీ బీర కానీ సొర కానీ ఏదో ఒకటి కంపల్సరీ తెచ్చిచ్చేవాళ్ళు. సో వాళ్ళందరివి కూడా మనం కొన్న వాటిల్లో కలిపేసి పనిచేస్తూ ఉంటాము. ఇంకా ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన ఫ్లవర్ సీడ్స్ అయితే నాస్టూరియం, ఆస్ట్రియోపర్మం, White morning glory, cosmos, hollyhocks, ఇవన్నీ Rare varieties అండి. మనము చాలా మంది యూట్యూబర్స్ నాలుగు మొక్కలకి పువ్వులు పెట్టి చూపించగానే చాలా టెంప్ట్ అయిపోతూ ఉంటాము. ఇంకా వాళ్ళని అడుగుతా ఉంటాం, మాకు ఇస్తారా మేడం, మాకు ఇస్తారా మేడం అని చెప్పేసి. నేను వాళ్ళందరివి కామెంట్స్ చదువుతా ఉంటా, ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు జస్ట్ చదువుతా ఉంటా.
కొంచెం వెనక్కి రమ్మను, చేయి పడుతుంది.
సో మనం చాలా మంది దానికోసం తపిస్తూ ఉంటాము. అదేదో మన దగ్గరే నాలుగు మొక్కలు పెంచుకుంటే మనమే పది మందికి ఇచ్చేటట్టు ఉంటాం కదా, ఒకళ్ళని అడిగే ఇది ఉండదు అని చెప్పేసి వాటి కోసం ప్రయత్నించి ఈరోజు పంచడం జరిగింది. మెయిన్లీ ఆర్గానిక్ వెజిటబుల్ సీడ్స్ పంచడం అనే దాని వెనుక నాకున్న ముఖ్య ఉద్దేశం నేను చెప్పాను. సో మీరందరూ కూడా వీలైనంత వరకు ఇంకో పది మందికి, పది మందికి కాకపోయినా ఒకరికి మనం స్పాన్సర్ చేసుకోగలిగితే అది మనం తీసుకున్నాం కాబట్టి మనం ఇచ్చినట్టు మనకి ఆనందం ఉంటుంది. ఎవరికైనా ఇచ్చేటప్పుడు అయితే డెఫినెట్ గా నాకైతే ఆనందంగా ఉంటుంది, అలాగే అందరూ కూడా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ మాత్రం నేను ఇవి కొనకూడదు. మీరందరూ ఒక్క కాయ ఇచ్చిన అందరికీ వచ్చేస్తాయి గ్రూప్ లో. మీరు ఇందాక వాటిల్లో కలిపారా? వేరే కవరైనా? మిర్చి మాత్రం చెప్తున్నానండి, మళ్ళీ విడిగా వేసుకోండి.
మిర్చి విత్తనాలు కలపకండి అమ్మా, ఇక ఈ మొక్కలు మొలవు.
అంటే ఇక్కడ ఇలా తీసుకోవడానికి మీ అందరికీ అవ్వదు, అందుకని ఇలా పంచాల్సి వస్తుంది.
ఇలా అన్ని రకాలు మన టెర్రస్ మీద కుదిరినంత వరకు ఎవరికి ఏది కుదిరితే అది, బాల్కనీ గార్డెన్ కానీ పెరటి తోటలు కానీ ఎక్కడ మనకి అవైలబుల్గా ఉంటే అక్కడ ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి దీని మీద ఎక్కువ ఎక్కువ పాటింగ్ పార్ట్స్ కొని పాటింగ్ మిక్స్ కొని ఇలా చేయడం అని కాదు. మీకు ఎంత కుదిరితే ఏది కుదిరితే అది ఏ బాక్స్లో అయినా, చిన్న కాటన్ బాక్స్లోనైనా చిన్ని చిన్ని ప్లాస్టిక్ బకెట్స్లోనైనా పెట్టుకొని మనం పెంచుకోవచ్చు అనమాట. మనకి ఎంత ప్లేస్ కుదిరితే అంత ప్లేసు, ఎక్కడ కుదిరితే అక్కడ అలా పెంచుకొని తినడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరూ.
ఇస్తాను ఇస్తాను.
రైట్. ఇది ఈ తోటకూర ఏంటి అంటే మనం వండాక కూడా రెడ్ కలర్ ఉంటది కదా, ఆ తోటకూర.
అవునా? కడప
తీసుకున్నావా?
వన్ మినిట్ చూడండి.
ఇదిగో ఇదిగో
షార్ట్ పెద్దది పెట్టినా, వీడియో పెట్టినా
సీడ్స్ ఆకుకూర, ఆకుకూరలు
తిప్పితే ఫుల్ వచ్చింది.
బయట
వీడియో తీసి
అలా
వచ్చేస్తాయి డైరెక్ట్ గా.
అందరూ
అది
లోటస్ అండి, కలర్
మీకు అన్నీ రావట్లేదు. అందరికి వచ్చేసినాయి కదా సీడ్స్.
చాలేదా?
ఏంటి మేడం ఇది బీరా?
తమ్మ
బీరా?
చిన్నగా ఉంటే ఏం కావాలన్నాను కదా.
ఒకటే ఒకటి చాలు.
బీర బీర.
మీ దగ్గరే, మీ దగ్గరే.
రెండు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇచ్చారు అట్లా ఒకటి అందరికీ ఒకవేళ ఇది ఉంటే ఇస్తాను.
మేడం దగ్గర బీరా ఇవి.
రెండు తమ్మ తీసుకున్న వాళ్ళు ఒకటి వెనక్కి
తీసుకున్నారా?
అది చెట్టు
మేడం దగ్గర
చెట్టుమ్మ కాదు, క్రీపర్.
తీసుకున్నారా?
మైది నికాల్తే.
అందరు తీసుకోండి, ఎక్కువ మంది.
ఇప్పుడైతే అంతా కెమికల్ మయమైపోయింది ఫుడ్డు. ప్రతి ఒక్కటి కూడా కెమికల్ విచ్చలవిడిగా వాడడం వలన అది మళ్ళీ మన బాడీలోకే ఆహార పదార్థాల రూపంలో తీసుకుంటున్నాం కదా. దీని మూలంగా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉందన్నమాట. అనుకోకుండా సడన్గా చనిపోవడం, రకరకాల వింతైన రోగాలు రావడం ఇలా జరుగుతుంది అంటే మనం తీసుకునే ఫుడ్ను బట్టే కదా. ఏదైనా బట్టలు తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా గోల్డ్ తీసుకునేటప్పుడు కానీ ఇది బాగుందా, అది బాగుందా, అదా ఇదా అని వంద రకాలుగా ఆలోచించే మనం ఫుడ్ విషయంలో మాత్రం ఏదో ఒకటిలే తినేస్తే ఈరోజు అయిపోతుంది కదా అని అనుకుంటాం కదా. ఎప్పుడైనా చాలా జాగ్రత్త తీసుకొని ఈ ఫుడ్ తింటే బాగుంటుందా, ఆ ఫుడ్ తింటే బాగుంటుందా అని ఎవరూ ఆలోచించరు. ఎందుకో మరి అది అర్థం కాదు నాకైతే. అందుకని చెప్పేసి ఇప్పుడున్న పరిస్థితులకి ప్రతి ఒక్కరూ మనకి చేతనైనంత వరకు, మనకున్న ప్లేస్ ఉన్నంత వరకు, ప్లేస్ లేనిది మనమైతే ఏం చేయలేం కదా, ప్లేస్ ఉన్నవారు మాత్రమే ఎంతవరకు పండించుకోగలమో అంతవరకు పండించుకొని మంచి ఆహార పదార్థాలు న్యాచురల్ పద్ధతిలో పండించుకొని తినడం వలన మనకి హెల్త్ డ్యామేజ్ అవ్వడం అనేది చాలా వరకు తగ్గిపోతుంది కదా. గాలి, నీరు అన్నీ పొల్యూషన్ అయిపోయాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో.
నాకు
పొగడమండి.
సీడ్స్ ఇచ్చారమ్మా.
గోంగూర
గోంగూర, గోంగూర అంటే మీ గోంగూర ఇదిగోండి. మంకేనా మంకెన్ బోలా.
చెల్లండి.
ఇంకెవరికైనా కావాలండి?
కాసేపు బయట.
బుట్ట.
చిన్న కవర్స్ ఉంటాయి.
మీరు తీసుకున్నారా దగ్గర? మాకు బీరలు భలే వచ్చినాయండి. అన్ని మొన్న ఎవరో వచ్చి మొత్తం
చాలా చాలా వస్తుంది. అయిపోయింది అయిపోయింది.
ఇంత ఇంత కాయలు కూడా పడ్డాయి.
ఇప్పుడున్న ఈ స్పీడ్ లైఫ్ స్టైల్లో మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించుకునే టైం అయితే అస్సలు ఉండట్లేదు. ఏదైనా కొనుక్కోవాలి అంటే కనుక ఈ వెబ్సైట్లో బాగుంటుందా, ఆ వెబ్సైట్లో బాగుంటుందా, ఈ షాప్లో బాగుంటుందా, ఆ షాప్లో బాగుంటుందా, ఈ వెరైటీ బాగుంటుందా, ఆ వెరైటీ బాగుంటుందా, ఇంతలా ఆలోచించే మనం ఒక్క నిమిషం ఆలోచించి చూడండి. మన ఆరోగ్యం కోసం మనం తీసుకునే ఫుడ్ ఎంత టైం ఇచ్చి తింటున్నామో, ఒక డస్ట్బిన్లో పడేసినట్టుగా పడేస్తున్నామో. అలాంటప్పుడు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా. ఒక నిమిషం ఆలోచించండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.